హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే ఫస్ట్ 3 ఇంచెస్ 3 ఇంచెస్ ఉండేలాగా స్క్వేర్ పీస్ తీసుకోండి. ఆపోజిట్ కలర్ ఏమో 3.5 3.5 తీసుకోండి. మళ్ళీ ఫస్ట్ తీసుకున్న కలర్ 4 ఇంచెస్ 4 ఇంచెస్ తీసుకోండి. ఇలా మనం మిడిల్కి ఆపోజిట్ కలర్ ఉండేలా పెట్టుకొని ఒకదానిపైన ఒకటి నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిడిల్కి కరెక్ట్గా దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ యువతలకి ఇలాగ దీని పైకి వచ్చేలా పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి పాదం ఖర్చు ఉండేలాగా. అలానే ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో పెట్టుకోండి, దగ్గరగా పెట్టేసుకోకూడదు. ఇలా గ్యాప్ ఉంచుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక పావు ఇంచ్ స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా వన్ పీస్ కట్ చేసుకోండి. ఇలా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు మిడిల్లో డోరీ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. డోరీ అనేది కొంచెం బయటకు వచ్చేలా పెట్టుకొని ఇలా స్టిచ్ వేసేసుకొని రఫ్ ఇచ్చుకోవడమే. ఇప్పుడు ఇలా రివర్స్ చేసామంటే చూడండి, మనకి చాలా ఈజీగా సింపుల్గా ఇలా కలర్ఫుల్గా మనకి హ్యాంగింగ్స్ అనేది రెడీ అయిపోతాయి. మన ఛానల్లో ఇలా సింపుల్గా హ్యాంగింగ్ మోడల్స్ అనేది ప్లేలిస్ట్లో చాలానే ఉన్నాయి, ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.